ఆయన ఎంతో స్పష్టముగా చెప్పినటువంటి మాట, నేను నా గొర్రెలను ఎరిగి ఉన్నాను, అవి నా స్వరమును వినును, నా గొర్రెలకు నేనెవరో తెలియను, అవి నన్ను వెంబడించును అని చెప్పుచున్నారండి. అంటే ఆయన స్వరాన్ని ఆయనకు చెందినటువంటి గొర్రెలు ఆలకిస్తాయి అంట, గుర్తుపడతాయి అంట, ఆయనను వెంబడిస్తాయి అంట. ఆయన స్వరమును అంగీకరించినటువంటి, ఆయన స్వరమును గ్రహించినటువంటి సేవకునిగా, విశ్వాసిగా నీవున్నావా? ఆయన పిలుపుని ఆలకిస్తాయి అంట ఆయనకు చెందినటువంటి గొర్రెలు. ఆయనకు చెందినటువంటి గొర్రెలైతేనే ఆయన స్వరాన్ని ఆలకిస్తాయి, ఆయనను వెంబడిస్తాయి అంట. సరే, ఒక చిన్న ప్రశ్న, నీవు ఆయన స్వరాన్ని ఆలకించావా? ఆయన స్వరాన్ని విన్నావా? ఎస్ అని మనం చెప్తాం. కనుకనే మనమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, దేవుని ఆలయానికి వెళ్తున్నాం, భక్తి మనమందరం కూడా ప్రదర్శిస్తున్నాం, విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం. ఇవన్నీ కలిగి ఉన్నటువంటి మనము ఆయనను వెంబడిస్తున్నామా?